అనగనగా ఒక అడవిలో ఒక చిట్టెలుక ఒక చెట్టు తొర్రలో నివసించేది. ఆ ఎలుక తను కష్టపడి అడవిలో అటూ ఇటూ తిరుగుతూ ఆహారాన్ని సేకరించి తన తొర్రలో దాచుకుంటూ ఉండేది. కాని అక్కడ ఒక గండు నల్లపిల్లి ఆ ఎలుకను తినేయాలని దాని తొర్ర దగ్గరే మాటువేస్తూ ఉంటుంది. ఆ ఎలుక మాత్రం తన ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని జీవిస్తూ ఉండేది. ఆహారం కోసము బయటకు వచ్చినప్పుడు ఎలుక నల్లపిల్లికి దొరక్కుండా ఉండాలని ఎంతో సాహసంగా అడవిలో తిరుగుతూ ఉండేది.
కాని అక్కడే మాటువేసిన నల్లపిల్లి ఎలుకను చూడగానే దాన్ని వెంబడించేది. ఆ నల్లపిల్లిని చూసిన ఎలుకలు ప్రాణభయంతో ఎంతో వేగంతో పరిగెత్తేవి. కాని నల్లపిల్లి మాత్రం వాటిని ఎలాగైనా తినేయాలని వాటిని వదలకుండా వెంబడించేది వేగంగా. అలా ఎలుకలు, పిల్లి పరుగు పరుగున పరిగెత్తేవి.
ఇదిలా ఉండగా అడవికి రాజు అయిన సింహం ఒకరోజు చెట్టు క్రింద హాయిగా పడుకుని సేదతీరుతూ ఉంటుంది. దానికి అకస్మాత్తుగా ఒక ఆలోచన వచ్చి ఆ అడవిలో సారంగి అను చిలకని పిలిచి, ఈ రోజు నుండి ఎలుక తన ఆప్తమిత్రుడు అని అడవిలో అందరికీ చెప్పమని చెబుతుంది. దాంతో ఆ చిలుక అడవిలోని అన్ని జంతువులకు, అన్ని పక్షులకు ఆ ఎలుక గురించి చెబుతుంది. అంతేకాకుండా ఎలుక నేటి నుండి సింహం ఆప్తమిత్రుడని, అతనితో అందరూ జాగ్రత్తగా మెదులుకోవాలని చెప్తుంది. ఇది సింహం ఆజ్ఞ అని చెప్తుంది. కాని అందరూ విన్న తర్వాత అందులోంచి ఒక పులి అసలా చిట్టెలక సింహానికి ఆప్తమిత్రుడెలా అయ్యాడని అడుగుతుంది ఆశ్చర్యంతో.
అప్పుడు చిలుక పులితో ఇలా జరిగిన సంఘటన చెప్పడం ప్రారంభిస్తుంది. ఒకరోజు సింహం తనకి ఎంతకీ ఆహారం దొరకకపోవడంతో అలసిపోయి దాహం వేస్తే చెరువులో నీళ్లు త్రాగి వస్తుండగా ఆశ్చర్యంగా ఒక లేడీ తనకు కనిపించిందని, దాన్ని ఎలాగైనా వేటాడాలని హుషారుగా ముందుకు వెడుతుంది. ఆ జింక దగ్గరికి వెళ్ళగానే జింక సింహాన్ని చూసి అక్కడ్నుండి పారిపోతుంది. కాని వేటగాళ్లు పన్నిన వల ఉచ్చులో జింకకి బదులు సింహం చూస్తుండగానే చిక్కుకుంటుంది. సింహం అటూ ఇటూ చూసేలోపే వల యొక్క తాళ్లు సింహం ఒంటిని చుట్టేసుకుంటాయి. అంతేకాకుండా మొత్తం వల సింహాన్ని బంధించే విధంగా అల్లేసుకుంటుంది. దాంతో సింహంకి ఏమీ అర్థం కాదు. ఇది జింక కొరకు ఏర్పాటు చేసిన వేటగాళ్ల వల అని అర్థమవుతుంది. అంతలోనే వేటగాళ్లందరూ ఒక్కసారిగా వలలో పడ్డ సింహాన్ని బంధించటానికి, సింహాన్ని భయపెట్టడానికి కర్రలతో కొడుతూ అల్లరి చేస్తూ దాన్ని బంధించసాగుతారు. కాని సింహం గర్జిస్తూ ఎంతో అలజడి చేస్తూ ఉక్రోషంతో వలను చించసాగుతుంది. కాని ఏమీ ఫలితముండదు. చివరకు సింహం వలలో బందీగా ఉండిపోతుంది. అప్పుడు అటుగా వచ్చిన చిట్టెలుక సింహంను చూసి తన మనసులో ఒక ఉపాయం పన్నుతుంది.
అదేంటంటే, ఈ సింహాన్ని రక్షించి దానికి బదులుగా తానని స్నేహితుడిగా చేసుకోమని అడిగితే అడవిలో తనకు ఎలాంటి ప్రాణహాని ఉండదని. ధైర్యంగా దానికి దగ్గరికి వెళ్ళి తాను ఊహించిన విధంగా ఇలా చెప్పసాగుతుంది. చూడండి మహారాజా, మీరు ఎంత బలవంతులైనా ఆ వలను తెంచలేకపోతున్నారు. మీ బలం ఇప్పుడు పనిచేయడం లేదు. కాని నా బలం ఎంతో సాధారణమైంది. అయినప్పటికీ మిమ్మల్ని మీకన్నా బలవంతులైన వారు ఎవ్వరూ కూడా కాపాడలేరు. అతి సామాన్యమైన నేను మిమ్మల్ని కాపాడగలను అని అంటుంది. మీరు అతి చిన్నవాడినైన నాతో స్నేహం చేయడానికి ఎప్పుడూ ప్రయత్నించి ఉండరు. కాని నాకు కూడా మీలాంటి బలవంతులతో స్నేహం చేయాలని ఉంటుంది. మీరు నన్ను ఎప్పుడూ చులకనగా చూస్తారు. అయినప్పటికీ ఏ జీవైనా తన శక్తి సామర్థ్యం కలిగి ఉంటుందని అర్థం చేసుకోండి అని ఆ ఎలుక సింహాన్ని రక్షిస్తానని అంటూ వల యొక్క కట్లన్నిటినీ తన పళ్లతో కొరికి ముక్కలు ముక్కలుగా చేయసాగుతుంది. అంతేకాకుండా, మహారాజా, మీరు కూడా మీ బలంతో మొత్తం వలను చింపే ప్రయత్నం చేయండి అని అంటుంది. అలా రెండూ కలిసి వలను ముక్కలు ముక్కలుగా చేయగా సింహం వల నుండి విముక్తి పొందుతుంది. సింహం తన చుట్టూ ఉన్న వల తెగిపోవడంతో చాలా సంతోషిస్తుంది. అప్పుడు ఎలుకతో ఇలా అంటుంది, నాలాంటి వాడి బలం ప్రతిసారీ పనికి వస్తుందని అనుకోవడం అవివేకమని తెలుసుకున్నాను. అందుకే ఈ రోజు నుండి నువ్వు నా ఆప్తమిత్రుడు అని భావిస్తాను మిత్రమా అని ఎలుకతో ఆ విధంగా సింహం స్నేహం చేసింది అని చిలుక అందరికీ చెబుతుంది.
అలా ఒకరోజు ఎలక సింహాన్ని కలవడానికి అడవి మార్గాన వెళుతుంటే అన్ని జంతువులు ఎలక ధైర్యానికి ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండిపోతాయి. అలా ఎలక సింహం దగ్గరకు వెళ్ళి, ఎలా ఉన్నావు మిత్రమా అని అడిగితే సింహం దానికి బదిలిస్తూ, నీవల్లే ఈరోజు బ్రతికున్నాను, అందుకే నిన్ను ఒకసారి చూడాలనిపించి రమ్మన్నాను మిత్రమా అని అంటుంది. సింహం చూపిన ఆదరాభిమానాలకు ఎలుక కూడా ఎంతో సంతోషించి ఇద్దరూ ఒకరినొకరు హత్తుకుని స్నేహభావం చూపసాగారు. ఎలక కూడా సింహంతో స్నేహం ఏర్పడడం తన తెలివితో చేసుకున్నానని భావిస్తూ సింహంతో ఇలా అంటుంది, మిత్రమా, ఇప్పటికీ నాకు పిల్లులతో చాలా బెడద ఉందని, అవి ఎప్పుడు నన్ను తినేయాలని చూస్తున్నాయని అంటుంది. అప్పుడు సింహం వాటిని పిలిపించి, చూడండి, ఆ చిట్టి ఎలుక ఇప్పుడు నా ఆప్తమిత్రుడు. మీరెవరైనా దానికేదైనా హాని కలిగిస్తే వెంటనే నేను ఆలోచించకుండా చంపేస్తాను, గుర్తుంచుకోండి అని వాటన్నింటినీ హెచ్చరిస్తుంది సింహం. దాంతో అక్కడున్న వేరే పిల్లులన్నీ ఎలక దగ్గరకు వెళ్ళి, నేనెప్పుడూ నిన్ను తరమలేదు కదా, ఇప్పట్నుండి నేను కూడా నీ స్నేహితునిలాగా ఉంటాను అని చెప్పసాగింది. అంతేకాకుండా ఆ నల్లగండు పిల్లి కూడా చిట్టెలుక తొర్ర వద్దకు వచ్చి తనను క్షమించమని, ఇంకెప్పుడూ హాని చేయనని మాటిస్తున్నానని చెప్తుంది.
అలా చిట్టి ఎలుక పిల్లి ముందే హాయిగా తిరగసాగింది.
అన్ని జంతువుల ముందు కూడా అడవిలో సంతోషంగా ఏ భయం లేకుండా తిరుగుతూ ఉంది. అంతేకాకుండా జరుగుతున్న ఈ విషయాల్ని సింహానికి చెప్పేది. ఈ జంతువులన్నీ తనని ఏమీ చేయడం లేదని ఆనందంగా నవ్వుతూ చెప్పేది. దానికి సింహం కూడా నవ్వేది. అలా తన ఆహారాన్ని హాయిగా తెచ్చుకొని తన ఇంట్లో పెట్టుకొని సంతోషంగా తిని హాయిగా జీవితాన్ని గడపసాగింది తెలివిగల చిట్టెలుక.